నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా పెరుగుతాయని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే వాతావరణ శాఖ డైరెక్టర్ అబ్దుల్ అజీజ్ ఆల్ కరావీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి సంబంధించిన ఋతుపవనాలు తక్కువగా ఉండటం వల్ల కువైట్ దేశం ప్రభావితమవుతుందని చెప్పి, అలాగే ఇది ఈ ప్రాంతానికి వేడిగాలిని తీసుకువస్తుందని చెప్పి, ఫలితంగా కువైట్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతాయని చెప్పి ఆయన వివరించారు. కువైట్ దేశంలోని చాలా భూభాగాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు యాభై ఒకటి నుంచి యాభై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతూ ఉన్నాయని చెప్పి, రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని నేను భావిస్తూ ఉన్నానని చెప్పి ఆల్ కరావీ గారు తెలిపారు. తత్ఫలితంగా కువైట్లో వాతావరణం పగటిపూట చాలా వేడిగా ఉంటుంది మరియు రాత్రిపూట వెచ్చగా ఉంటుంది. చురుకైన వాయువ్య దిశ గాలుల ద్వారా ఇది ధూళిని పెంచుతూ ఉందని చెప్పి కువైట్లోని బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫానులు వచ్చే అవకాశం ఉంది. తద్వారా దృశ్యమానత తగ్గే అవకాశం ఉందని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు పెరుగుతూ ఉన్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో అన్నా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతలలో పని చేయడం వల్ల మన యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.